హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పురుడు అయితే చాలా దిగ్విజయంగా అయిపోయింది. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పురుడు అయిపోయిన వెంటనే ఈ వీడియో ఎప్పుడెప్పుడు చేద్దాం, ఎప్పుడెప్పుడు చేద్దామని చిన్నన్న లతమ్మ అయితే బాగా నసపెడుతున్నారనమాట. నేనేమంటున్నా అంటే మనకు గిఫ్ట్ల రూపంలో ఏం రాలేదు, అంటే ఇట్లా బాక్సుల రూపంలో ఏం రాలేదు కాబట్టి నార్మల్గా వచ్చినవి చూస్తే ఎవరేమనుకుంటారో అని నేను అన్నాను.
ఏమనుకుంటారు? పిల్లలకు బట్టలు వచ్చినాయి దండిగా.
అయితే వీళ్ళేం చెప్తున్నారంటే మనకు వచ్చినాయి మనం చూపించుకుందాము, బాక్స్ లాగా ప్యాకింగ్ చేసి వాటికి టేపులు వేసి ఇట్లా కలర్ కలర్ డబ్బాలు వస్తేనే చూపించుకుంటారా, అభిమానంతో వాళ్ళు ఇచ్చినారు, మనం ప్రేమతో చూపించుకుంటున్నాం, ఖచ్చితంగా అడుగుతారు పురుడికి ఏమేమి వచ్చినాయి చూపించండి అని అంటారు కాబట్టి చూద్దామని వీళ్ళైతే పట్టుబడుతున్నారు అనమాట. నాకైతే కొంచెం నామోషిగానే ఉంది, ఇవి కూడా చూస్తారా అని బ్యాడ్ కామెంట్లు అయితే పెడతారు.
ఏం నామోషి? పిల్లల బట్టలు చూపి
కనుకే ఉంది చూడు, బ్యాడ్ కామెంట్లు అయితే పెడతారని భయంగా ఉంది. వీళ్ళైతే వీళ్ళ నస తట్టుకోలేకపోతున్నా. స్టార్ట్ చేయ అబ్బాయి నువ్వు. లతమ్మ ఫస్ట్ చూపిస్తుంది అనమాట. చెప్పు. లతమ్మకి ఇష్టమైన డ్రెస్ ఒక్కటి తీసుకుందబ్బా.
బలేంద్రా.
ఇది చూడండి, పిల్లలకైతే ఎంత బాగా అంటే అంత బాగా తెచ్చినారు. కాకపోతే ఆ పురుడుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా సస్పెన్స్ లాగానే ఉంది. కవర్ల సౌండ్ చేయకు చిన్న, నేను క్లారిటీగా ఒకటి చెప్తానా. ఏంటిదంటే అమ్మాయిలా ఆప నేను చెప్తాను, వీళ్ళు కోతేశాలు ఇవే చెప్తా ఉంటారు. మా ఇంట్లో పుట్టింది ఇద్దరు అమ్మాయిలా ఇద్దరు అబ్బాయిలా, ఒక అమ్మాయా ఒక అబ్బాయి, ఎవ్వరికి ఏం తెలియదు అనమాట. అందుకోసమే మా ఇంట్లో పురుడు, మాకు పిల్లలు ఇద్దరు పిల్లలు పుట్టినారు, అందరూ పురుడుకు రావాలని అందరినీ వేడుకున్నాం, అందరూ వచ్చినారు. కాకపోతే ఎవరు మాత్రం క్వశ్చన్ చేయలేదు, అమ్మాయా అబ్బాయా, ఇద్దరు అబ్బాయిలా ఇద్దరు అమ్మాయిలా, ఎవరు క్వశ్చన్ చేయలేదు అనమాట. వాళ్ళే కన్ఫ్యూజ్లో ఉండి కొందరు ఏం చేసినారంటే కొందరేమో ఇద్దరు అబ్బాయిలకి తెచ్చినారు, కొందరేమో అమ్మాయిలకే తెచ్చినారు అనమాట.
ఇద్దరు అబ్బాయిలకే తెచ్చినారు, ఇద్దరు అమ్మాయిలకే తెచ్చినారు, కొంతమంది ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి
చాలా కన్ఫ్యూజ్ లో ఉన్నారనమాట. లతమ్మకు మాత్రం తెచ్చిన డ్రెస్లలో కొన్ని ఫేవరెట్ ఉంటాయి కదా, వాళ్ళ మదర్కి, అమ్మకి ఎక్కువ ఇష్టం ఉంటుంది కాబట్టి. నీకు అది బాగా నచ్చింది అబ్బా? బాగుందా?
ఎంత చిన్నగా ఉంది.
ఇగో బొజ్జి డ్రెస్ అనమాట. ఇది ఒక అక్క వాళ్ళు, మన సబ్స్క్రైబర్ అక్క వాళ్ళే ఇచ్చినారనమాట. ఇల్లు ఎత్తుక్కుంటా మరీ వచ్చి ఇచ్చినారు. ఇది కూడా మన సబ్స్క్రైబర్ అక్కే కదా, వీళ్ళు బేకరీ అక్క.
బేకరీ నాలుగు కాలేజ్ రోడ్లో బేకరీ.
బేకరీ అక్కోళ్ళు అనమాట. ఇగో చూడండి, ఒకటి కాదు రెండు డ్రెస్సులు తెచ్చినారు.
ఇక చూడండి,
ట్విన్స్ అని చెప్పినాం కాబట్టి డబల్ తెచ్చినారు.
డబల్ తీసుకొని వచ్చినారనమాట. బుజ్జి బుజ్జి డ్రెస్సులు ఎంత బాగున్నాయి. మళ్ళా చాలా కన్వీనియంట్ కోసం ఇట్లా గౌన్ లాగా వేయడం కాకుండా చూడండి, ఇట్లా బటన్స్ లాగా తెచ్చినారనమాట.
బటన్స్ లాగాలే
ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ఆ షర్ట్ వేసినట్టుగా బుజ్జి బుజ్జి రెండు గౌన్లు అనమాట.
షర్ట్ వేసినట్టు.
ఈ పక్కన పెట్టుకోబ్బా. ఇక కొన్ని అయితే వెరైటీ వెరైటీగా ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీరు కూడా చూస్తూ ఉండండి తలా ఒక దిక్కు. ఇదైతే చూడండి, హీరోయిన్స్ వేసుకుంటారు కదా నాడాలతోటి, అయ్యి అన్నమాట. చూడండి ఎంత ఎంత బాగున్నాయి బుజ్జి బుజ్జి డ్రెస్సులు. మేము ఫస్ట్ నుంచి కూడా అనుకున్నాం అనమాట, మా ఇంట్లో పెద్ద పెద్ద డ్రెస్సులు ఉంటాయి, బుజ్జి బుజ్జి డ్రెస్సులు ఎప్పుడు వస్తాయి, బుజ్జి బుజ్జి డ్రెస్సులు ఎప్పుడు వస్తాయి అంటే ఆ దేవుడి ఆశీర్వాదం వల్లనైతే మాకు ఇద్దరిని ఇచ్చినాడు. ఇద్దరికి బుజ్జి బుజ్జి డ్రెస్సులు చాలామంది అయితే ఇచ్చినారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే పిల్లలకు ఉండాలని అనుకున్నాం మేము. ఈ గిఫ్ట్లు కానివ్వండి ఇట్లాంటివి వస్తాయని కాదు. ఇది చూడండి,
బాగుంది కదా డ్రెస్, సూపర్గా ఉంది.
ఇది మా పక్కింట్లో ప్రిన్స్ వాళ్ళు ఉండే, ఇప్పుడు వాళ్ళు ఖాళీ చేసినారు కదా, వాళ్ళు ఇచ్చినారనమాట ఇద్దరికి ఒకేలాగా.
కాల్ చేసి ఇద్దరికి సేమ్ డ్రెస్,
మేము తెచ్చిండ్లే లాంటిదే సేమ్, కాకపోతే కలర్ చేంజ్ అనమాట.
కలర్ చేంజ్.
ఇద్దరికి ఒకేలాగా అనమాట. వీళ్ళు అబ్బాయిలకు తెచ్చినారు, ఇంతకుముందు తెచ్చిన వాళ్ళేమో అమ్మాయిలకు తెచ్చినారు, వీళ్ళేమో అబ్బాయిలకు తెచ్చినారు అనమాట.
వీళ్ళు ఇద్దరు అబ్బాయిలకి తెచ్చినారు,
అందరికి కన్ఫ్యూజే. ఇది మాత్రం ఒక సంవత్సరం పాపకు సరిపోయేంత చూపించిన ఆ అమ్మాయికి తెచ్చినారనమాట
అమ్మాయికి తెచ్చినారు. భలేంది కదా
ఈ గౌన్ బాగుంది కదా.
కదా.
గౌను, సూపర్గా ఉంది పాపకు, భలే
ఇవన్నీ ఒక్కసారి డెటాల్లో తీసేసి వేయాలట, ఎందుకనంటే ఇప్పుడు చాలామంది చూసుంటారు కాబట్టి. బుజ్జి బుజ్జి డ్రెస్సులు బాగున్నాయి కదా చిన్న, అన్నీ వెరైటీ వెరైటీగా ఉన్నాయన్నమాట.
బాగున్నాయి, సూపర్ సూపర్గా ఉన్నాయి.
ఇంకా నేను ఏం చెప్పలేను. ఇక ఇంకో టీ షర్ట్లు,
బుజ్జి బుజ్జి డ్రెస్సులు, బుల్లి బుల్లి డ్రెస్సులు.
ఎన్నెన్ని బుజ్జి బుజ్జి డ్రెస్సులు.
ఈ డ్రెస్ ఎంత ఉండేదంటే దీనికి వచ్చిన షెడ్డీ ఎంత ఉంటుంది.
ఇది చూడండి, పెద్ద పెద్ద చెడ్డీలు. వీళ్ళేమో చిన్న చిన్నగా ఉన్నారు, తర్వాత అయినా యూజ్ అవుతాయి కదా.
యూజ్ అవుతాయిలే, ఎందుకు కావు.
ఇది ఎప్పుడు వేయాలో మనం
ఇది చెడ్డీ కానీ ప్యాంట్ కానీ పెద్దగా ఉంది దీనికి కదా, దీని కాంబినేషన్కి.
చెడ్డీ దాని కాంబినేషన్.
సేమ్ అట్లాంటిది ఇది కూడా, ఏమంటే చిన్నది ఇది, అది పెద్దది.
కాకపోతే వెరైటీ వెరైటీగా తెచ్చినారు. వీళ్ళేమో ఇద్దరు అబ్బాయిలకు తీసుకొచ్చినారు అనమాట.
ఇద్దరు అబ్బాయిలకి తెచ్చినారు.
ఇగో ఇద్దరు అబ్బాయిలకు తీసుకొని వచ్చినారు, చాలా హ్యాపీ. కాకపోతే అందరూ కవర్లలో తీసుకురావడం వల్ల ఏం చేసినామంటే కవర్లు దండిగా అయిపోయినాయని మేము టకటక కుక్కేసుకుంటూ పక్కన పెట్టేసినాం అనమాట. అది దాని కాంబినేషన్లోకి చెడ్డీ.
బాగుందిలే, భలే డ్రెస్సులు
మీరు అనుకోవచ్చు ఇద్దరు అబ్బాయిలా చెప్పలేదు, ఇద్దరు అమ్మాయిలా చెప్పలేదు, ఒక అమ్మాయా ఒక అబ్బాయా చెప్పలేదు అంటే అసలు ఎవ్వరికీ చెప్పలేము మేము, ఎవ్వరికీ చెప్పలే. వచ్చిన వాళ్ళకు కూడా చెప్పలే అనమాట. వచ్చిన వాళ్ళే చూసి ఆహా అనుకున్నారు, కానీ వాళ్ళే షాక్ అయినారు, అరే అనుకున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళు తెచ్చింది మొత్తం టోటల్ రివర్స్లో ఉంది. ఇవి టీ షర్ట్ల మాదిరి, కొంచెం పెద్దగా అయినాకైతే అన్ని పనికి వస్తాయి అంతే కదా.
మా
దీని కాంబినేషన్లోకి బుజ్జి చెడ్డీ అనమాట. మంచి కలర్ఫుల్ అయితే బాగా తెచ్చినారు.
బాగున్నాయి.
పిల్లలకు ఫేవరెట్ డ్రెస్సులు అనమాట. సమ్మర్లో ఉపయోగపడేది దీని టోపీ, వీటికైతే చాలా వచ్చినాయి కదా.
అది టోపీ, చెడ్డీ, కాళ్ళకు చేతులకు సాక్సులు.
ఎన్ని వచ్చినాయి చూడబ్బా.
ఇవి కాళ్ళకు, ఇవి చేతులకు, ఇది తలకు టోపీ, మొత్తం కాంబినేషన్ మొత్తం ఇచ్చినారనమాట.
సెట్టు.
సెట్ సెట్ మొత్తం దీనికి. అది దీనికి మొత్తం సెట్ సెట్ తీసుకొచ్చినారు ఎవరో మరి. ఎందుకంటే అందరు వచ్చినారు కాబట్టి పలానోళ్ళ అని కొందరికే గుర్తుందన్నమాట. ఎందుకంటే అంత కన్ఫ్యూజ్లో ఉంటారు, అందరు కవర్లు కవర్లే ఇచ్చిపోయినారనమాట. విడదీసి అట్లా ఏం చూపించి ఇవ్వలేదు. అబ్బా ఎంత బుజ్జిగా ఎంత క్యూట్గా ఉందో.
ఇది ఎంత ఉంది. ఇదిగో సేమ్ డ్రెస్.
దీనికి ఇది అబ్బా
అదిగో ఇది సేమ్ డ్రెస్.
సేమ్ డ్రెస్సా? ఆహా చూడండి వీళ్ళిద్దరు అబ్బాయిలకి తెచ్చినారనమాట.
ఇద్దరు అబ్బాయిలు
బనీన్ టైప్లో తెచ్చినారు. సేమ్ టు సేమ్ కదా, సేమ్ ట్విన్స్ కాబట్టి ఆల్మోస్ట్ 99% వీళ్ళన్నీ సేమ్ టు సేమ్ తీసుకొని వచ్చినారనమాట.
సేమ్. బాగుంది కదా. మా బుజ్జి పాపాయలకు బుజ్జి బుజ్జి డ్రెస్సులు.
బుజ్జి బుజ్జి డ్రెస్సులు అనమాట. ఎన్ని ఉన్నాయి.
ఇవి కూడా సేమే ఉన్నాయి కదా.
ఇవి కూడా సేమ్ అబ్బా, ఎల్లో ఎల్లో కదా, ఇవి సేమ్
ఉమ్,
సేమ్ డ్రెస్సులు.
సేమ్ డ్రెస్సులు. వీటికి కాంబినేషన్ చెడీస్ చెడీస్. ఓ చాలా ఉన్నాయి డ్రెస్సులు అయితే. చాలామంది అయితే ఆల్మోస్ట్ 99% సేమ్ కాంబినేషను, ట్విన్స్ కాబట్టి సేమ్ టు సేమే తీసుకొని వచ్చినారు కదబ్బా.
ఉమ్, ఉమ్,
ఎక్కువ ఆరెంజ్ వచ్చినాయి మాకు అంతే కదా, ఆరెంజ్ అయితే ఎక్కువ వచ్చినాయి అనమాట.
ఉమ్.
ఇది స్టిచబుల్, ఇది స్టిచబుల్.
ఇవి బాగున్నాయి కదా.
ఆల్మోస్ట్ అన్నీ స్ట్రెచబులే కదా,
ఉమ్.
స్ట్రెచబులే, అన్నీ స్మూత్గా సాఫ్ట్గా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి.
ఈ డ్రెస్సులన్నీ బనిగన్ క్లాత్ అన్నమాట.
బుజ్జి డ్రెస్, బుజ్జి బుజ్జి డ్రెస్. ఇది ఇట్లే పెట్టేసింది అదే.
ఆ గౌన్ తీసుకో, గౌన్ తీసుకో.
ఏదిగా ఇదైతే ఎవరు తెచ్చినారో తెలియదు కానీ, ఎవరు తెచ్చినారు?
అది భలే. ఆ బేకరీ వాళ్ళే.
ఇది బేకరీ అక్క తెచ్చింది.
బేకరీ అక్కలో తెచ్చినారా?
ఆ డ్రెస్సు
చూడండి ఎంత బాగుంది ఇదైతే, నాకు భలే నచ్చింది. చూడండి ఎంత చాలా కన్వీనియంట్గా ఉంటుంది కదా ఇది. నిజంగా ఎక్కడ తీసుకున్నారో కనుక్కోవాలి అక్కలోనైతే.
సూపర్గా ఉంది.
చాలా బాగుంది
ఆన్లైన్లోనే తీసుకుంటారు.
కదా, చాలా అంటే చాలా బాగుంది అన్నమాట.
ఇది చూడు, టీ షర్ట్ ఎంత బాగుంది.
అబ్బా I love you, be happy, be sweet.
మా బుజ్జిగాళ్ళకు
బుజ్జిగాళ్ళకు బుజ్జి బుజ్జి డ్రెస్సులు అనమాట. పురుడుకు వచ్చిన ఎన్నో గిఫ్ట్.
అమ్మాయి డ్రెస్సులు వచ్చినాయి, అబ్బాయి డ్రెస్సులు వచ్చినాయి మా ఇంట్లో.
Same to same dresses అట్లా పెట్టేసి ఇక చాలా వచ్చినాయి అనమాట డ్రెస్సెస్.
బాగున్నాయి.
మీకు వచ్చిన డ్రెస్సెస్ అన్నీ చూపించాలని మరీ లెంతీ కాకుండా టకీ టకీమని చూస్తున్నా. ఇక ఓపెన్ చేసేయలేదు. ఇదైతే చాలా బాగుంది బా, ఎక్సలెంట్గా ఉంది ఇది.
అది బాగుంది, ఓపెన్ చేయండి.
ఇది ఎవరు ఇచ్చినారబ్బా?
అలా చెల్లెలు
మౌనిక తెచ్చింది.
మీ చెల్లి వాళ్ళు కదా.
ఆ.
ముందు ఇది ఎప్పుడు వచ్చినారంటే వాళ్ళు పురుడు కంటే ముందే వచ్చినారు కాబట్టి వీళ్ళిద్దరు అబ్బాయిలకి ఇచ్చినారనమాట.
పురుడు కన్నా 4 రోజుల ముందు వచ్చినారు.
ఆహా, ఇది లేడీస్దేలే ప్యాంట్ వస్తుంది.
అది ఒక అమ్మాయి ఒక అబ్బాయికి తెచ్చినారు వాళ్ళు.
వీళ్ళకి కూడా తెలియదు అమ్మాయిల అబ్బాయిల కాబట్టి వీళ్ళు ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి తెచ్చినారు.
దుమ్ము చాలా లేస్తుంది ఎందుకో ఈ మధ్య. నిన్న కూడా అంటే గాలివాన లాగా.
గాలి. గాలి, పడమటి గాలి వీస్తుంది.
డోర్లు చూడండి ఎట్లా కొట్టుకుంటున్నాయో.
పడమటి గాలి వీస్తే గాలి దుమ్ము ఎక్కువ వస్తుంది. బాగుంది కదా?
ఈ గౌన్ కూడా బాగుంది.
గౌన్ బాగుంది కానీ కొంచెం పెద్దగా అయినాకైతే సెట్ అవుతుంది కదా. అన్ని బుజ్జి బుజ్జి డ్రెస్సులు అనమాట. ఇంకా టకి టకి ఇచ్చేబ్బా, నేను టకి టకి అని చూపిస్తా.
ఈ ఎక్స్ట్రా చెడ్డీలే.
ఇవి ఎక్స్ట్రా చెడ్డీలు అనమాట. ఎందుకంటే
కల్తీ అయిపోయినాయి. దీనిలో చొక్కాలు ఎక్కడ ఉన్నాయో.
కొంచెం మిక్సింగ్ మిక్సింగ్ అయిపోయినాయి. ఇది బాగుంది చూడండి. చాలా వరకు అయితే ఆరెంజ్ డ్రెస్సులు అనమాట.
ఏంటి రెండు షెడ్డీలు వచ్చినాయి దీనిలో చొక్కాలు?
అవి మిక్సింగ్
టీ షర్ట్లు అవి రెండు.
ఇయ్యా వీటి పూల పూలక దీటికా
దాని కాంబినేషన్ అనుకుంటా.
చూయించినావా ఇది?
చూపించిన. ఇక ఆరెంజ్ డ్రెస్
బాగుందిలే గౌను చూడు, స్లీవ్లెస్.
చూపించిన.
చూయించినావా కదా? సూపర్ కదా?
అంతే టకి టకిమని చూపిస్తుంది, ఎందుకంటే లెంత్ అయితే మరీ బాగోదు కనుక. ఇది ఒక డ్రెస్ అనమాట. అది ఇట్లా పెట్టేసేయి. టాప్స్ చూస్తే మీకు ఆటోమేటిక్గా వాటికి అర్థమైపోతాయి కాబట్టి సేమ్ కాంబినేషన్.
చెడ్డీ అర్థమైపోతాయి.
ఇది కొంచెం జుబ్బా లాగా ఇచ్చినారనమాట.
కలర్స్ కూడా భలే.
అన్నీ బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, కాంబినేషన్ బాగుంది, అన్నీ బాగున్నాయి. అది అట్లా చెప్పా అంతే.
సూపర్.
అన్నీ సేమ్ సేమ్ సేమ్, సూపర్ అసలు. అది
ఎన్ని
చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. సూపరా.
ఈ కలర్ బాగుందా?
ఇట్లాంటి కలర్స్ ఎక్కువ రాలే కదా.
ఇది మరీ స్మూత్గా ఉంటుంది.
ఇది చాలా సాఫ్ట్గా ఉంది. ఇది రెండు కలర్లు తెచ్చినారు కదా ఒక దాంట్లోనే. ఆహా, అది ఇది వేరు మిక్స్ అయింది కదా, వేరే దగ్గర వేరే దగ్గర.
ఇది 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 వేరు, ఇది వేరు. ఇది ఒక క్వాలిటీ సేమ్.
ఆరెంజ్ అయితే ఎక్కువ వచ్చినాయి అనమాట.
చిన్నపిల్లల కంటే ఇవే వచ్చేది అక్కడ అంతే.
ప్రేమతో తెచ్చింది ఏదైనా ఒకటే లేండి. బుజ్జి బుజ్జి డ్రెస్సులు మా బుజ్జి బుజ్జి పాపాయిలకైతే చాలా అంటే చాలా వచ్చినాయి. అసలు లెక్కలేనన్ని డ్రెస్సులు అయితే వచ్చినాయి అనమాట పురుడికి.
ఎన్ని వచ్చింటాయంటే సుమారు ఒక 50 పైన వచ్చింటాయి.
ఎక్కువ వచ్చి ఉంటాయి. చూడు బాటు అటొకరిని ఇటొకరిని వేసినాం అనమాట. అందుకే డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళు మంచిగా పడుకొని ఉన్నారు.
ఇది సేమ్ డ్రెస్.
సేమ్ డ్రెస్సులు కదా. వీడియో మ్యూజిక్ వేసేదేలే.
తీసుకుంటున్నాను అభి.
ఇది బాగుంది డ్రెస్, బుజ్జి పాపాయికి బుజ్జి గౌన్. జాకెట్ పీస్ పక్కన పెడుతున్నా. ఇంకా 2 చీరలు అయితే ఇచ్చినారనమాట లతమ్మకి. ఇంకొకటి 2 గిఫ్ట్లు అయితే వచ్చినాయి. ఇవి లాస్ట్లో అయితే ఓపెన్ చేద్దామని పక్కన పెట్టిన.
ఈ చీర అయితే పుష్పలతకి ఇచ్చింది.
పుష్పలతకి ఇచ్చింది ఇది. ఈ శారీ మన సబ్స్క్రైబర్ పుష్పలతకి ఇచ్చింది అనమాట. చాలా బాగా అంటే చాలా బాగా హెల్ప్ చేసింది మాకు. ఇంటికి వచ్చి మన మనిషి ఎట్లా చేస్తారు చిన్న, మన ఇంట్లో వాళ్ళు మనకు ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు ఎట్లా హెల్ప్ చేస్తారో అట్లా హెల్ప్ చేసింది అనమాట.
నో.
చాలా అంటే చాలా బాగుంది.
సూపర్ కదలే.
మన ఇంట్లో మనిషి కాబట్టి వచ్చింది చేసింది.
అది మన ఇంట్లో మనిషి కాబట్టి వచ్చింది చేసిందంట. శారీ అయితే చాలా స్మూత్గా ఉంది. అక్క మనసు ఎంత మంచిదో అంత మృదువుగా ఉందన్నమాట. ఇంకొకటేమో
బాగుందిలే.
ఈ చీర అయితే దీప్తి అక్కిచ్చింది.
దీప్తి అక్క ఇచ్చింది. ఇక్కడ ఈ పక్క సందులో ఉంటుంది అనమాట దీప్తి అక్క, మన సబ్స్క్రైబరే అక్క. చాలా ప్రేమతో వచ్చి, అంటే డే టైంలో కుదరలేదు వాళ్ళ పాపకు ఆ రోజు హెల్త్ బాగాలేదని, మళ్ళీ ఈవినింగ్ అంటే సాయంత్రం పూట వచ్చి లతమ్మకు చీర, జాకెట్, గాజులు ఇచ్చింది కదబ్బా. కాకపోతే అవి జాకెట్ ముక్క ఇందులో ఉంది, గాజులు పక్కన పెట్టేసింది కాబట్టి ఈ చీర అయితే చూపిస్తున్నాను. ఇంకా ఓపెన్ కానీ చేయలేదు. చాలా అంటే చాలా సంతోషం మాకు, ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఈడికి వచ్చి పిల్లల్ని ఆశీర్వదించినందుకైతే చాలా సంతోషం.
బాగుందిలే చీర.
ఇంకొకటేమో మా సందులో అమ్మాయి వాళ్ళ కూతురు అనమాట. ఆ అక్క పేరు అమ్మాయి అని అంటారు అనమాట, మారు పేరు. వాళ్ళ కూతురు అంకిత ఇచ్చింది అనమాట. మా సందులో ఉంటుంది ఒక పాప అంకిత అని. ఫస్టే మా సందులోకి ఎంట్రీలోనే వాళ్ళ ఇల్లు అనమాట.
వాళ్ళ ఇల్లే ఫస్ట్.
ఇట్లా ప్యాకింగ్ చేసుకొని వచ్చింది. ఫస్ట్ అయితే ఇది ఆరెంజ్ కలర్ కవర్ ఉండేది అబ్బా, పింక్ కలర్ ఉండే.
పింక్ కలర్ గిఫ్ట్ ప్యాకింగ్.
ఆ కవర్ అయితే తీసేసిన, గిఫ్ట్ ప్యాకింగ్ చేసి ఇచ్చింది పిల్లల కోసము.
బొమ్మలు.
బొమ్మలు అనమాట. చాలా హ్యాపీ, ఎందుకంటే పిల్లలు ఎక్కువ ఇష్టపడేది ఇవే కాబట్టి అది చాలా హ్యాపీ. అంకిత ఇచ్చింది ఇవి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే అందరూ డ్రెస్సులు అవి ఇవి ఇచ్చినారు కాబట్టి అంకిత మాత్రం స్పెషల్గా పిల్లలకు గుర్తుండిపోయేలాగా బొమ్మలు ఇచ్చింది అనమాట.
బొమ్మలు వచ్చింది.
వాళ్ళకు వీటితోటే బాగా ఎంటర్టైన్మెంట్ కాబట్టి. ఇంకొకటి మన సబ్స్క్రైబర్ అక్కోలే అనమాట. పురుడు అయిపోయిన తర్వాత వచ్చినారనమాట. అయిపోయిన తర్వాత నార్మల్గా వచ్చి కలిసినారు. అప్పుడే వాళ్ళు డ్రెస్సులు ఇచ్చినారు, చిన్న చిన్న బుజ్జి బుజ్జి డ్రెస్సులు. లతమ్మ ఫస్ట్లో పట్టుకునిందే అవి.
ఇదే ఉన్నాయో చూద్దాం.
అవి ఈ డ్రెస్సులు ఇచ్చినారనమాట, బుజ్జి బుజ్జి డ్రెస్సులు. ఇవి బొమ్మలు. నాకు చాలా అంటే చాలా హ్యాపీ. అది బాగున్నాయా?
బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి.
బాగున్నాయా? సూపర్. ఇవి మా బుజ్జి పాపాయిలకు పురుడుకొచ్చిన డ్రెస్సులు, గిఫ్ట్లు, శారీసు, జాకెట్ ముక్కలు. ఇంకొకటి బేబీ అక్క డబ్బులు కూడా పెట్టిందనమాట. మా సందులో బేబీ అక్క ఉంటుంది. నేను పురుడు వీడియోలో కూడా బేబీ అక్క అని పిలిచిన కదా, ఆ అక్క డబ్బులు కూడా పెట్టిందనమాట. ఎందుకంటే మేము ప్రతి ఒక్కటి కూడా ఎందుకు చెప్తున్నామంటే, మనకు ఎంతో అభిమానంతో తెచ్చిచ్చినారు, అభిమానంతో వచ్చినారు. మా సందులో వాళ్ళు కూడా చాలా బాగా హెల్ప్ చేసినారు. మీరు వీడియోలో చూసినారు కదా. లత వాళ్ళ పుట్టింటి వాళ్ళు రాలేదన్న దిగులు లేకుండా మన సందులో వాళ్ళే బాగా చేసినారు కదా చిన్న.
సూపర్ చేసినారు.
మా సందులో వాళ్ళకైతే మేము చాలా బాగా రుణపడి ఉంటాం. ఎందుకనంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ కోసం ఎంత ఆతృతగా, ఎంత సంతోషంగా, ఎంత హడావిడిగా చేస్తారో దానికి రెట్టింపుగా చేశారు. మాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మన వాళ్ళు ఉంటే కూడా ఇంత బాగా చేయలేరేమో, వాళ్ళు అంత కలుపుగోలుగా చేస్తున్నారు అనమాట. మమ్మల్ని బయటికి పంపించి లతమ్మకు నలుగు అదంతా పెట్టేది కానివ్వండి, పిల్లలను చూసుకోవడం కానివ్వండి, నలుగు నీళ్ళు పోయడం కానివ్వండి, ప్రతి ఒక్కటి అయితే బాగా రిసీవింగ్ అయితే రిసీవింగ్ చాలా బాగుంది.
మా పుట్టింటి వాళ్ళే కాబట్టి వచ్చి చేసినారు.
అది మా పుట్టింటి వాళ్ళే కాబట్టి వచ్చి చేసినారు. లాస్ట్లో ఐదుగురు లతమ్మకు తినిపించాలంట. అది కూడా మా సందులో వాళ్ళే ఐదుగురు తినిపించినారనమాట. అది కూడా మాకు చాలా హ్యాపీనెస్. ఎందుకంటే మన అనుకొని తినిపించినారనమాట. అంటే మా పుట్టింటి వాళ్ళు తినిపించాలి కాబట్టి మేము పుట్టింటి వాళ్ళం కాదా అన్నట్టుగా ఐదుగురు తినిపించినారు మా సందులో. చాలా సంతోషం. పురుడైతే చాలా దిగ్విజయంగా చాలా విజయం చేసినారనమాట. ఎవరు రాలేదన్న బాధ లేకుండా చాలా సంతోషంగా అయితే జరిగింది. మీరు అడిగినట్టుగా అయితే పురుడుకు వచ్చిన గిఫ్ట్లు, డ్రెస్సులు అయితే మీకైతే వీడియో చేసి చూపించిన. మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నా. మా బుజ్జి పాపాయిల పురుడు డ్రెస్సులు, గిఫ్ట్ల వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బా, వీటికైతే ఎంత ఫాస్ట్ ఉన్నారో. డ్రెస్సుల గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటేనైతే చేయలేదు. పురుడు వీడియో నచ్చినట్టే అయితే అనగానే తక్కువని చెప్పేస్తున్నారు. మీ అందరికి ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం
ఏమో వంటల వీడియోలలో చెప్పి చెప్పి అలవాటైంది.
వంటల వీడియోలలో చెప్పి చెప్పి అలవాటైందంట. సరే సరేలే, మీ అందరికీ పురుడు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మీ ముందరకు వస్తూనే ఉంటాం.
బాయ్.
బాయ్.